Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు అలనాటి నటీమణి ఈవి సరోజ గారి గురించి తెలుసుకుందామండి. మూడు నవంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో తంజావూరులో జన్మించారు. మూడు అక్టోబర్ రెండు వేల ఆరులో చెన్నైలో గుండెపోటుతో మరణించారు. పంతొమ్మిది వందల యాభై నుంచి అరవై దశకాల్లో ప్రసిద్ధి చెందిన తెలుగు, తమిళ నటి, నాట్య కళాకారిణి. మొత్తం డెబ్బై సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్ తంగై అంటే తెలుగులో నా చెల్లెలు అని అర్థం సినిమాలో ఎంజి రామచంద్రన్ గారికి చెల్లెలుగా నటించారు. ఆ పాత్ర గుడ్డివాని పాత్ర. సినీ జీవితాన్ని అలా ప్రారంభమైంది. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. నలభై పైగా సినిమాల్లో హీరోయిన్గా, వందకు పైగా సినిమాల్లో తమిళ, తెలుగు, హిందీ, ఒక సింహళ, ఒరియా, మలయాళ సినిమాల్లో పాటల్లో నాట్యం చేశారు. సరోజ గారు గులేబకావళి కథ, వీరు తిరుమగన్, మధురై వీరన్ సినిమాలలో నటనకు గాను మంచి పేరు తెచ్చుకున్నారు. తమిళ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్ తంగై సినిమాలోని నటనకు గాను ప్రేక్షకులను అలరించారు. చాలా సాధారణమైన కుటుంబం తమిళనాడులోని తంజావూరులో ఎన్ కన్ అనే కుగ్రామంలో జన్మించారు. చెన్నైలో బంధువైన వళువర్ రామయ్య గారి వద్ద చిన్న వయసు నుంచే భరతనాట్యం నేర్చుకున్నారు. ఆమె భరత నాట్య కళాకారిణిగా మంచి నైపుణ్యం సంపాదించి ప్రదర్శనలు ఇచ్చి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. ఆ తరువాత చిత్రరంగ ప్రవేశం చేసి తనకంటూ ప్రత్యేకమైన గుర్తి గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రముఖ తమిళ దర్శకుడు టిఆర్ రామన్న గారి దగ్గర సినిమాలలో వరుసగా ఎక్కువగా నటించారు. వారినే వివాహమాడారు. అప్పటికే ఆయనకు ఇద్దరు భార్యలు ఉన్నారు. అయినా కూడా ఈవి సరోజ గారు మూడవ భార్యగా వెళ్ళారు. ఆయన ముందు ఇద్దరి భార్యల పేర్లు కూడా సరోజ అనే పేరు కావటం విశేషం. వారు కూడా నటీమణులే. మూడు అక్టోబర్ రెండు వేల ఆరులో మెడ్రాసులో గుండెపోటుతో డెబ్బై ఒక్క ఏళ్ల వయసులో మరణించారు. నటించిన సినిమాలు వచ్చి తమిళ సినిమా ఎన్ తంగై ద్వారా పరిచయమయ్యారు. తెలుగులో గులేబకావళి కథ మొదటి సినిమా. భలే రాముడు, అమరదీపం, పెంకి పెళ్ళాం, సువర్ణ సుందరి, భాగ్యరేఖ, సౌభాగ్యవతి, వీరకంకణం, భూకైలాస్, అప్పుచేసి పప్పుకూడు, కార్తవరాయుని కథ, ఇంటికి దీపం ఇల్లాలే, ఇద్దరు మిత్రులు. ఇందులో ఏఎన్ఆర్ గారు డబల్ రోల్ చేశారు. అక్కినేని నాగేశ్వరరావు గారు డబల్ క్యారెక్టర్. దాంట్లో ఒక ఏఎన్ఆర్ గారి పక్కన రాశిలోచన గారు హీరోయిన్గా చేస్తే, రెండో ఏఎన్ఆర్ గారి పక్కన ఈవి సరోజ గారు చేశారు. చదువుకున్న అమ్మాయిల్లో మహానటి సావిత్రి కృష్ణకుమార్ గారితో కలిసి మూడో హీరోయిన్గా నటించారు. వెలుగు నీడలు, అమరజీవి, మేలుకొలుపు, దొంగల్లో దొర, కుటుంబ గౌరవం, తోడికోడళ్ళు, చెంచులక్ష్మి, శ్రీకృష్ణమాయ, ఉత్తమ ఇల్లాలు, వీరఖడ్గం, భక్త విజయం, నమ్మిన బంటు, భాగ్యవంతులు, ప్రజాశక్తి, బందిపోటు, ఇరుగు పొరుగు, నరహంతకుడు, నిరపరాధి, పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చిన శకుంతల సినిమా అండి. బి సరోజ దేవి గారు నటించిన సినిమాలో మేనకగా నటించారు. అదే తెలుగులో ఆవిడ చివరి చిత్రం. పెళ్లి చేసుకున్న తర్వాత సినిమాలలో నటించడం మానేశారు. ఇద్దరు అమ్మాయిలు వీరికి. వారి కూతుళ్ళకు కూడా నా నృత్యం నేర్పించారు. ఈవి సరోజ గారు మంచి డ్యాన్సరు, నటి. తనకు వచ్చిన సీన్ని చాలా బాగా అర్థం చేసుకుని కష్టపడి నటించే సినీ నటీమణుల్లో తను ఒకరు. చాలా మంచి సపోర్టింగ్ రోల్స్లో తమిళ్లోనూ తెలుగులోనూ నటించారు. తను నటించిన ఫస్ట్ సినిమా తమిళ్లో ఎన్ తంగైలో ఎంజీఆర్ గారితో కలిసి నటించి టైటిల్ రోల్ పోషించి నా చెల్లెలు అనే అర్థంలో ఆ సినిమా వచ్చింది. చాలా మంచి పేరు తెచ్చుకుని వరుసగా తమిళ సినిమాలు చేశారు. దాంట్లో చూపులేని అమ్మాయిగా బాధలు పడే చెల్లెల పాత్రలో అత్యద్భుతంగా నటించారు ఆ సినిమాలో. అది బాగా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత వరుసగా తమిళ సినిమాలు ఆవిడకి లభించాయి. అనేక పౌరాణిక సినిమాల్లో నృత్య కళాకారిణి పాత్రలు చేశారు. చాలా మంచి డ్యాన్సర్ ఆవిడ. మంచి ముఖవర్చస్సు, నిండైన విగ్రహము, యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ స్టేబుల్గా ముఖ కవళికలతోనే చాలా అందంగా చేస్తారు. అప్పటి నటులందరి సరసన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎంజీ గారు గారు, శివాజీ గణేషన్ గారు, జెమినీ గణేషన్ గారులతో కలిసి నటించారు. ఇద్దరు మిత్రుల సినిమాలో నటించేటప్పుడు ఈవి సరోజ గారికి సరిగా తెలుగు రాదు. ఆ సినిమా ఆదుర్తి సుబ్బారావు గారి డైరెక్షన్లో జరిగింది. ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా అప్పటి అప్పుడు కె విశ్వనాథ్ గారు పనిచేశారు. ఆయన దగ్గరుండి డైలాగ్స్ తమిళ్లో రాసి మాట్లాడడం నేర్పించారు. ఓ పక్కన హీరోయిన్గా చేస్తూ కూడా వేరే సినిమాల్లో డ్యాన్స్ పాత్రలు చేసేవారు. పలు జానపద, పౌరాణిక, సాంఘిక పాత్రల్లో నటించి మెప్పించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. నా ఛానల్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please support and subscribe my channel Gundimeda vlogs. అలనాటి నటీమణులు, నటుల బయోగ్రఫీలు మీకు చెప్తా ఉంటాను, అందిస్తూ ఉంటాను. మీరందరి సపోర్ట్ నాకు కావాలి. ప్రముఖ నటి ఈవి సరోజ గారి గురించి తెలుసుకుందామండి ఈరోజు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
ప్రముఖ నటి ఈవి సరోజ గారు పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి రెండు వేల ఆరు దాకా జీవించారు. ఒక భారతీయ నటీమణి మరియు నర్తకి. ఆమె తమిళనాడులోని తిరువారూర్ గ్రామంలోని ఎన్కనన్ గ్రామంలో చెందింది. కావున అందుకని మూడు నవంబర్ రెండు రెండు వేల ఆరులో గుండెపోటుతో మరణించారు. ఆమెను ఎంకన్వి సరోజ అని పిలిచేవారు ఆ గ్రామంలో పుట్టినందుకు. అందుకనే ఈవి సరోజ అని పేరు వచ్చింది.
అరంగేట్రంతో అపారమైన గుర్తింపును సంపాదించుకున్న నటి సరోజ తెలుగు మరియు తమిళ భాషల్లో నలభై చిత్రాల్లో ప్రధాన పాత్ర మరియు క్యారెక్టర్ పాత్రలను పోషించారు. అంతేకాకుండా ఈవి సరోజ కొన్ని తెలుగు చిత్రాలకు నృత్య సన్నివేశాలకు కొరియోగ్రఫీ చేశారు మరియు చివరికి ఆమె తన సొంత నిర్మాణ సంస్థను స్థాపించింది. కొన్ని సినిమాలకు నృత్య దర్శకత్వం కూడా వహించారు. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో EV Saroja super hit cinema ఎన్ తంగైలో తమిళ సినిమాలో నటిగా అరంగేట్రం చేశారు. ఎంజీఆర్ గారి యొక్క ముద్దుల సోదరి మీనా పాత్రను పోషించారు. ఈ చిత్రాన్ని తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో కూడా రీమేక్ చేశారు. తన అరంగేట్రంతో అపారమైన గుర్తింపును సంపాదించుకున్న సరోజ తెలుగు మరియు తమిళ భాష నలభై చిత్రాల ప్రధాన పాత్ర మరియు క్యారెక్టర్ పాత్రలను పోషించారు. మనోహరమైన అందం, మనోహరమైన నర్తకి మరియు అంకితభావంతో కూడిన నటి ఈవి సరోజ పంతొమ్మిది వందల యాభైలో తమిళ చిత్రసీమల్లో సుప్రసిద్ధ నటీమణుల్లో ఒకరు మా ఒకరు మాత్రమే కాదు, తెలుగు చిత్రాల్లో ఆమె క్యారెక్టర్ పాత్రలకు కూడా బాగా గుర్తుండిపోయింది. ఈవి సరోజ గారు తన సోదరుడు ఈవి రాజన్తో కలిసి ఈవీఆర్ పిక్చర్స్ అనే చిత్ర నిర్మాణ సంస్థను స్థాపించారు మరియు కొడుకుతో కలిసి పైతవాల్ మరియు తంగం సంగం అనే రెండు సినిమాల సహనిర్మాతగా వ్యవహరించారు. సరోజ గారు తెలుగు, తమిళంలోనే కాక కన్నడ, మలయాళం, సింహళ, హిందీ భాషల్లో కూడా నృత్య ప్రదర్శన చేశారండి. ఒక పక్కన హీరోయిన్గా చేస్తూ మరో పక్కన నృత్య నృత్య దర్శకురాలుగా, నృత్య కళాకారునిగా కూడా చేశారు, పోషించారు. పౌరాణిక సినిమాల్లో తన నృత్యం, ఆ సభల్లో ఉండే నృత్య దాంట్లో తను నటించేవాళ్ళు. తనకి సినిమాలంటే చాలా మక్కువ, ఎంతో శ్రద్ధగా తన పాత్రను పూర్తి చేసేవారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel Gundimeda Vlogs.